ఈ తేదీల్లో పుట్టినవారు రాజకీయ నాయకులుగా రాణిస్తారు. న్యూమరాలజీ ఒక పురాతన శాస్త్రం. ఇందులో పుట్టిన తేదీ ఆధారంగా ప్రజల స్వభావాన్ని, ధోరణులను అంచనా వేయవచ్చు. న్యూమరాలజీ ప్రకారం ఫలానా పుట్టిన రోజున జన్మించిన వారు సహజంగానే ప్రత్యేక ప్రతిభ, సామర్థ్యాలతో పుడతారని ఆయన తెలిపారు. జన్మ సంఖ్య 1, పుట్టిన తేదీ 1, 19, 10, 28లో పుట్టిన వారి గ్రహ పాలకుడు సూర్యుడు. సంఖ్యశాస్త్రం ప్రకారం 1వ నంబర్ ఎంతో ఉత్తమమైనది. ఈ తేదీల్లో పుట్టిన వారు ఎనర్జీ, లీడర్షిప్, పాలిటిక్స్, గవర్నెన్స్ లక్షణాలు ఉంటాయి. ఈ తేదీలలో జన్మించిన వ్యక్తులు సహజమైన నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎలాంటి కష్టమైన పనినైనా సులభంగా పూర్తి చేస్తారు. జన్మ సంఖ్య 3 గంటల 3 నిమిషాలు, 12, 21, 30 తేదీల్లో పుట్టిన వారి జన్మ సంఖ్య 3 అవుతుంది. వీరికి గ్రహ పాలకుడు బృహస్పతి. నిజానికి బృహస్పతి అన్ని గ్రహాలకు గురువుగా చెబుతుంటారు. ఈ తేదీలో జన్మించిన వ్యక్తులు చాలా ఆత్మగౌరవం కలిగి ఉంటారు. వీరు ఎవరికీ తలవంచడానికి ఇష్టపడరు. ఈ నంబరులో ఉన్నవారు తమ వ్యవహారంలో వేరే వారి జోక్యాన్ని అస్సలు ఇష్టపడరు. జన్మ సంఖ్య 5 గంటల 5 నిమిషాలు, 14, 23 ఈ తేదీల్లో పుట్టిన వారి జన్మ సంఖ్య 5. దీనికి గ్రహ పాలకుడు బుధుడు. ఈ సంఖ్యను చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. న్యూమరాలజీ ప్రకారం 5 సంఖ్య ఉన్న వ్యక్తులు వారి జీవితంలో గొప్ప పురోగతి సాధిస్తారు. వీళ్ళు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. 5వ తేదీన జన్మించిన వారు చాలా ధైర్యవంతులు. ఈ వ్యక్తులు ప్రతిదీ సొంతంగా చేయడానికి ఇష్టపడతారు. జన్మ సంఖ్య 9, 9, 18, 27 తేదీల్లో పుట్టిన వారి జన్మ సంఖ్య 9. దీనికి గ్రహ పాలకుడు అంగారకుడు. ఈ గ్రహం ధైర్యాన్ని, ఉత్సాహాన్ని ప్రదర్శిస్తుంది. ఈ కారణంగా నంబరు 9 వ్యక్తులు కూడా భావోద్వేగంతో ధైర్యవంతులుగా ఉంటారు. ఈ సంఖ్య ఉన్న వ్యక్తులు ఊహాత్మకంగా మరియు సృజనాత్మకంగా ఉంటారు. కానీ వారి ఆలోచనలు మారుతూ ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.